ఇగో ఇప్పుడు నా పరిస్థితి ఇట్లుంది,
<laughs> ఎట్లా?
నా పరిస్థితి ఇట్లుంది. లబ్డబ్ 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 అంటుంది.
Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again.
Hi అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు చూసాము, ఈరోజు అయితే అనుకున్నది అయ్యింది. అంటే పాప ఎగ్జామ్స్ అయిపోయినాయి. అవన్నీ మీకు వీడియోలో ప్రతిరోజు ఎగ్జామ్ సెంటర్లో పోవడము, ఎగ్జామ్ ఎట్లా రాసినాము, ఏంటిది, పిల్లలు ఎలా వచ్చిండ్రు, ఏంటిది అన్నీ చూసాము. అయితే ఈరోజు ఇంటర్మీడియట్ అంటే మా పాప వాళ్ళ రిజల్ట్ వస్తున్నాయి. అయితే ఈరోజు ఎలా ఉంటారో ఏంటిది ఒక్కసారి చూద్దామా. అయితే ఈరోజు ఎలా జరుగుతుంది, అసలు మనం అనుకున్న పాప అనుకున్నట్లు రీచ్ అవుతామా లేదా, మనము ఎప్పుడు అనుకున్నది అనుకున్నట్టు జరిగితే మనం మనుషులం ఎందుకైతామండి. అయితే కొంచెం ఒకసారి తారుమారు అయితే పరిస్థితులు ఎట్లా ఉంటాయి ఎట్లా ఉంటాయి అసలు మనం అనుకున్నది వస్తుందా రాదా, మా పాప గెట్స్ కరెక్ట్ ఉందా, సరే తన రిజల్ట్ ఎలా ఉంటుంది, ఏంటిది, తను ఎట్లా యాక్సెప్ట్ చేస్తుందో ఒకసారి చూద్దామా. Let's go. పాప సెకండ్ ఇయర్ రిజల్ట్ వచ్చే ఉన్నాయి. అయితే ఆ పొద్దు నుంచి టెన్షన్ టెన్షన్గా ఉంది. అయితే నాకు టెన్షన్, మా పాపకు టెన్షన్ లేదు, నాకు టెన్షన్ ఉంది. అదేమో బాగా ఫ్రీగా ఉంది. టైం గంట గంటకు చూసుకుంటా పొద్దున్నే లేచిన, పొద్దుగాల లేచి ఈరోజు పొద్దుగా పొద్దుగాల లేచి పూజ చేసుకొని ఎట్లా ఉంటుంది ఏంటనేది కొంచెం ఎట్లయినా హడావుడి హడావుడి. లాస్ట్ టైం రిజల్ట్ వచ్చే టైంకి పూజ చేసుకుంటున్నా, ఎప్పుడు ఎట్లా ఉంటుందో చూద్దామా. మా పాప అయితే ఇది నా రిజల్ట్ అప్పుడు అంత టెన్షన్ లేదు కానీ అదే ఏదైనా కొంచెం వచ్చేటప్పుడు ఎక్సైట్గా ఉంటుంది, కొంచెం అదో రకమైన టెన్షన్. ఏమో ఎట్లా ఉంటుందో, ఏమైనా వస్తుందో చూడాలి. మా పాప ఏం చేస్తుందో చూడాలి. లెవెల్ అయ్యిద్ది, ఇంట్లో పోయి అది ఏమేమి చేస్తుందో చూద్దాం. లైవ్ ఇచ్చిర్రు నాన్న, ఏం చేసిండ్రు రే
అడిగినా ఉంటా కదా.
ఏడుస్తుంది సోకలు బట్టి.
ఎట్లా
ఏయ్
వీడికి అన్నా ఈ సంవత్సరం రెండో సంవత్సరం నీకుంటుంది ఉంటే.
ఇప్పుడు ఇది
Seventy two percent girls.
మా పాప ఆల్రెడీ యూట్యూబ్ పెట్టుకొని ఆల్రెడీ లైవ్ వింటుంది.
డబల్ ఉన్నారు. ఇంకా మా చూడు, ఇంక ఇట్లా పెట్టింది ఫేస్.
ఉమ్.
రంగారెడ్డి ఫస్ట్ ఇయర్ జనరల్లో మేడ్చల్ ఈ రెండు వన్ టూ
ఎప్పుడు మేడ్చలే వస్తుంది ఫస్ట్. మనకు అవి అవసరం లేదే, నీది ఓపెన్ అయిందో చూడు.
అమ్మా
ఆగే అని దండం పెడతా.
అవి ఓపెన్ అవుతున్నాయి, అవి చూడు.
అమ్మో, మామ ఫోన్ చెయ్యే చెప్పి, నేను ఆల్రెడీ ఫోన్ చేసిన నేను.
పంపించింది ఆల్రెడీ.
ఇప్పుడే
మేడ్చలే కదా మనది. మనది మేడ్చల్, ఎప్పుడు మేడ్చలే వస్తుంది ఫస్ట్.
eighty two point nine five percent second year pass పర్సెంటేజ్లో Medchal again second అట్లాగే కంటిన్యూ అవుతున్నారు సెవెంటీ నైన్ పర్సెంట్. సో
పర్లేదు.
అందరు అక్కడ ఆఫీస్లో
అవన్నీ తీసేసాయి.
ఈయన రిలీజ్ చేయమంటే సులువు
ఆయన ఎందుకు మన మామకు చేసేస్తే ఇంకా టైం ఉంది కదా.
అశోక్ మామ
మామ చూస్తున్నాడు ఆడ ఆడ మామ చూస్తున్నాడు, నేనెందుకు మళ్ళా అనేసి గమన కూస్తున్నా.
ఆల్రెడీ ఇందాక ఫోన్ చేసిండు, హాల్ టికెట్ నెంబర్ పంపించమన్నాడు.
నేను చేసిన, నాకు చేసిన పొద్దుగాల చేసిన, కొంచెం లెవెన్కి కొంచెం ఫ్రీగా చూసుకోరా.
వాడికి ఏమైందంటే మాకు తొందరగా ఓపెన్ కావాలి, దాంట్లో తొందరగా ఓపెన్ అవుతాయి. లాస్ట్ టైం కూడా మాకు ఓపెన్ కాకపోతే
రిజల్ట్ ఇంకా ఆయన ఆయన ఇట్లా మొత్తం ప్యాకింగ్ చేసి దాన్ని కట్ చేసి ఇట్లా అనాలి.
చెప్పి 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 ఒకసారి
ఆయన బటన్ ఒత్తాలి, ఆడ ఆడ అప్లోడ్ అని కొడితే వస్తుంది.
అవును, అప్లోడ్ అని కొడితే లింక్ లింకులు వస్తాయి మనకు.
అందుకని చూస్తున్నా. ఆయన ఇంకా ఆయన ఓపెనే చేయలేదు, ఇంకా సులువు అనుకుంటూ కూర్చున్నాడు.
అరే నీకు ఓపెన్ చెయ్యంది నీ ఫోన్లోకి వచ్చినాయా వీడియోస్?
సడన్గా చెప్తారా?
ఏడొచ్చి ఆయన చెప్పిండు
ఇప్పుడు ఎవరు చెప్పినది?
విద్యాశాఖ మంత్రి.
విద్య
విద్యాశాఖ మంత్రా?
ఆయన ఎవరు
నేను నువ్వు యూట్యూబ్లో వాళ్ళ చూస్తావు కదా, వాళ్ళది అనుకున్నా నేను.
కాదు కాదు, వాళ్ళది ఇప్పుడు రాదు, ఇంకా వన్ అవర్ తర్వాత పెడతారు వాళ్ళు.
ఆయన ఆయన
ఇప్పుడు ఇప్పుడు ఆయన ఓపెన్ చేస్తాడు.
విద్యాశాఖ మంత్రే ఉంటుంది అని చెప్పింది.
Physics Prasad sir.
Prasad sir open చేస్తాడు.
నేను ఆయన వింటున్నా. అయితే ఈయన ఆయన ఈయన చదువుతున్నాడు కదా, ఎంతసేపు అది క్లిక్ చేస్తే, కానీ అందరూ ఒకటేసారి పడేసరికి స్లో అవుతుంది.
అందరు ఒకటేసారి అవుతారు కానీ అది టైం పడుతుంది ఓపెన్ కావడానికి.
లైట్ అయ్యవా కొంచెం? ఎవరికి వచ్చిందట్నా?
హలో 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 మామ, మామ ఓపెన్ అయిందా?
ఒక నిమిషం ఆగు.
ఆ, ఓకే. నాకు ఇది ఓపెన్ అయింది. నేను చూడ మామనే చేసి పంపి అన్నారు. ఇదిగో ఇది ఓపెన్ అయింది నాకు.
చూడరాదు నువ్వు మేడం మామనే చెప్పాలి.
వాడి సెంటిమెంట్ అనమాట.
ఆహా, సెంటిమెంటా?
రోజు ఎగ్జామ్ అయ్యేటప్పుడల్లా అశోక్ గాడు వాడు చెప్పాలి, పోవాలి. వాడు మర్చిపోయినా వాడు ప్రతి ఏ రోజున వాడు చేస్తూనే ఉన్నాడు.
చూస్తున్నారు, ఒక ఫోన్ కాకపోతే.
ఇంకో ఫోన్కి చేసి మాట్లాడి.
ప్రతిసారి ఈ విషయం చెప్తాం. ప్రతిరోజు ఎగ్జామ్, ప్రతి ఎగ్జామ్కి అమ్ములు కష్టపడ్డప్పుడు ఎవరు చెప్పకుండా ఫస్ట్ వాడికి ఫోన్ చేసి చెప్పినాం. అక్కిగాడికైతే ఫస్ట్ వాడికే చెప్పినాకనే వేరే వాళ్ళకి. అవును
మరి ఉండు, మరి మామ పంపిస్తాడు.
మామ పంపిస్తాడు,
అందుకనే ఖాళీ కూర్చున్నా.
వాడే పంపించాలి. వచ్చిందా?
మా ఫ్రెండ్కి ఒక ఆమెకి సెవెన్ సిక్స్టీ వచ్చినాయి.
నువ్వు ఇక చెప్పకే వేరే వాళ్ళే, నాకు తెలుసు.
రెండు కలిపా?
ఆ, రెండు.
ఇంకా రెండు కలిపే తెలుసు నీకు, సెకండ్ ఇయర్ది తెలియదు.
ఆమెకి ఫస్ట్ ఇయర్ లేదు, ఫస్ట్ ఇయర్ నేను వచ్చినాయి.
ఏమో పట్టు, రెండు కలిపే వస్తాయి అంటుంటే మళ్ళీ first year second year
seven sixty అంటే లాస్ట్ ఇయర్ మూడు వందల చిల్లర ఉండొచ్చు, ఇప్పుడు మూడు వందల చిల్లర ఉండొచ్చు.
అవన్నీ మనం అనవద్దు. ఫోన్ ఇయ్యే, నువ్వు ఊక ఫోన్ ఇయ్యి.
ఏ ఆగు ఆగే, మామ చూస్తున్నాడు, ఆగు ఆగు.
ఫోన్ ఇయ్యి, గెలుపకు. మరి చూస్తున్నాడు కదా, పంపిస్తాడు కదా, గెలకడం ఎందుకు? ఊకే గెలుకుతా ఉంటావు.
ఇక ఇప్పుడు నా పరిస్థితి ఇట్లుంది,
ఎట్లా
నా పరిస్థితి ఇట్లుంది. లబ్డబ్ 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 అంటుంది. ఇక
నాది కొట్టుకుంటా.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెడుతురు మా వాళ్ళు. చూస్తా నేను ఇంకా అమ్మని అలా చూసుకుంటా కూర్చుంటా. ఏం చేయాలి, నేను ఏమైనా పెడుతున్నాను.
నువ్వు ఫోన్ పక్కన పెట్టి,
ఆగా ఆగే, మామ ఇప్పుడు చూస్తున్నాడు, పెడతాడు.
వాడి కూడా ఓపెన్ కావాలి కదా.
నువ్వు కొట్టారు నన్ను ఒకసారి
బాగానే చెప్పాలి.
చెప్పు నెంబర్ చెప్పు.
కొట్టు, చెప్పకు.
నెంబర్ చెప్పు.
Two four
Two four
five nine two six five six.
మామనా?
Hello
Hello, eight fifty nine వచ్చినాయి.
మామ
Eight fifty nine grand total.
ఎందుకు అంత తక్కువ?
నాకేం తెలుసే, ఇందులో గ్రాండ్ టోటల్ అని ఉంది, నేనే ఇచ్చిన.
మామ నువ్వు ఎందుకు మామ ఇట్లా చేస్తావు?
ఎంత?
Five fifty eight
ఏ గ్రాండ్ టోటల్ చెప్పు.
nine fifty eight.
Nine fifty eight.
పిచ్చా.
ఎందుకు అది దాదా?
Pass.
Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you.
Is this really happening? I can't be too sure, but one day I'll be yours again.
నాన్న కష్టపడ్డది, కష్టాన్ని ఫలితం చూపించిండు.
మరి వాడు ఎందుకు అట్లా చెప్పిండు?
కావాలని.
మార్క్స్ ఇది అది ప- పంపేమన్నా?
పంపించిండు.
ఏదేది ఎన్ని వచ్చినాయి చూపి, ఎంత చూపి.
హలో,
హలో మామ.
చలో ఎంజాయ్.
ఏంటిదిరా, మేము నైన్ హండ్రెడ్ పైన రావాలనుకుంటే నువ్వు ఎయిట్ ఫిఫ్టీ నైన్ అనగా లైట్లు ఎగిరిపోయినాయి.
అయ్యో, నాకేం తెలుసు అది nine hundred marks, hundred marks, thousand marks, twelve hundred అనుకున్నా. ఫిఫ్టీన్ హండ్రెడ్కి అంతే వచ్చింది, తక్కువ వచ్చింది అనుకున్నా.
మరి ఎందుకు అట్లా చెప్పినావు ఎయిట్ ఫిఫ్టీ నైన్ అని?
ఏడుస్తున్నారు రా అక్క, మీ అక్క ఆనంద బాష్పాలు, అక్క అబ్బులు.
చలో చలో, take care, enjoy enjoy, bye bye.
Bye మామ.
థౌజండ్కి nine fifty
Fifty eight.
nine fifty eight.
ఏడా ఏడని చూపి, నాకు నాకు కనిపిస్తలేదు.
యాభై పాప.
అరవై నలభై తక్కువ.
నలభై రెండు, నలభై తక్కువ.
నైన్కి వచ్చి
ఏ కంగ్రాచులేషన్ దాదా, కంగ్రాచులేషన్.
వస్తాయి, ఎందుకు రావు?
కష్టపడి చదివింది. థౌజండ్కి నైన్ ఫిఫ్టీ ఎయిట్. ఏ ఏ చాలా హ్యాపీరా.
కావాలని తక్కువ చెప్పిండు కదా.
ఆ, వాడు ఉల్టా చెప్పిండు. నేను అది ఎయిట్ ఫిఫ్టీ నైన్ అనగానే అదేంది గంత తక్కువ స్కోర్.
ఇది ఒకదాన్ని చెప్పు మార్క్స్.
ఇంగ్లీష్లో ఎయిటీ ఎయిటీ సెవెన్ వచ్చినాయి. అది నేను మొత్తం పేపర్ రాసిన, అయినా అట్లనే వచ్చింది.
కానీ అశోక్ ఏం చేసిండంటే నాకు వేరే చెప్పిండు వాడు.
మళ్ళా సాంస్క్రిట్లో ninety nine,
ఎయిట్ ఫిఫ్టీ నైన్ వచ్చినాయి అంటే కనీసం నైన్ హండ్రెడ్ కూడా
Ninety nine,
బాటనీలో సిక్స్టీకి సిక్స్టీ,
రాలేదా, ఎందుకు అంత తక్కువ అనుకున్నా.
sixty six,
జువాలజీలో సిక్స్టీకి సిక్స్టీ, జువాలజీ ఫిజిక్స్
లేదు
కెమిస్ట్రీలో సిక్స్టీ,
ఫిజిక్స్లో సిక్స్టీకి సిక్స్టీ,
లేదు, వాడు కావాలని.
కెమిస్ట్రీ మా అన్నిటికీ సిక్స్ సిక్స్టీ ప్లస్
కెమిస్ట్రీలో సిక్స్టీకి సిక్స్టీ.
అయితే తర్వాత మళ్ళీ ఉండి
ఫస్ట్ ఇయర్లో తక్కువ వచ్చింది,
ప్రాక్టికల్స్ ప్రతిదీ అన్ని
అమ్మ
ప్రాక్టికల్స్లో కొంచెం.
ఫుల్ ఆఫ్ ఫుల్.
నిజమా మామ అంటే పంపించిన చూసుకో, ఊరికే నన్ను అడగకు అన్నాడు. సరే అని చూస్తే నైన్ ఫిఫ్టీ ఎయిట్. వాడు ఏంది?
మా అమ్మ మురిసిపోతుంది.
తమ్మునికి పెట్టే స్వీట్ కొంచెం పెట్టు.
ఓకే ఓకే.
పెట్టు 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 పెట్ట పెట్టరా పెట్టే కొంచెం పెట్టు, పెట్టినప్పుడు పెట్టినా
ఆ, ఇగో ఇగో. నాకు నచ్చదే స్వీటు. నేను పెడుతున్నా, నేను పెడుతున్నా, తిను.
నచ్చకపోతే కింద రేపు.
ఆగా ఎట్లా అక్క కగ్గించుకోరా, కంగ్రాచులేషన్ చెప్పు
అవునవును, ఏంలే మార్నింగ్ నుంచి ఇక దాని గురించి చూస్తుంది.
కంగ్రాచులేషన్ చెప్పావురా.
అక్కకు. అబ్బా
అడిగి చెప్పించుకో.
ఫుల్ ఖుషి అంటున్నాడు.
పప్పి పప్పి పప్పి
ఇగో వీడు వేస్ట్ గాడు, ఇంకా గుడి.
కగ్గి కగ్గిరా అగ్గి అగ్గ కగ్గి పప్పి పప్పి పప్పి
వాడు అంటున్నాడు ఊకే ఎందుకే నీకు, నువ్వు వస్తావే.
అమ్మో రే కప్పు
పప్పి
అవునవును.
ఈసారి కూడా ఫోటో కడుతుంది మరి.
ఫోటో పడుతుంది కాలేజీలో ఫస్ట్ నీకే ఉండొచ్చు మా మోస్ట్లీ.
Ninety five, ninety six.
చూడాలి, మా ఫ్రెండ్స్ ఇంకో పెడుతుర్రు, చూడాలి. ఇంకా
నానా
అంటే యాక్చువల్గా మేము టెన్షన్ పడుతున్నాం మార్నింగ్ నుంచి, అది బిందాస్ రిలీజ్ అయ్యే ముందు టెన్షన్ పడ్డాం.
ఎట్లా, how is feeling now నానా?
బటర్ఫ్లై గాల్లో ఎగురుతున్నట్టు.
అది అన్నదన్నమాట నాకు వస్తాయి.
నాకైతే ఫుల్ హ్యాపీ. కాకపోతే ఒక ఇంగ్లీష్ మాత్రమే ఓ థర్టీన్ మార్క్స్ తక్కువ వచ్చాయి.
లాస్ట్ టైం కూడా ఇంగ్లీష్లోనే దొబ్బింది.
సాంస్క్రిట్లో ఒక మార్కు, తర్వాత అవుట్ ఆఫ్ అన్నింటిలో sixty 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 practicals థర్టీకి థర్టీ అన్నింటిలో ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ వచ్చేసినాయి.
ఇంగ్లీష్ ఒక్క దాంట్లో థర్టీన్ మార్క్స్ తక్కువ వచ్చినాయి. ఎయిటీ సెవెన్ వచ్చింది ఇప్పుడు.
కానీ ఓన్లీ ఇంగ్లీష్ మాత్రమే ఒక థర్టీన్ మార్క్స్ తక్కువ వచ్చాయి. ఫస్ట్ ఇయర్లో కొంచెం తక్కువ వచ్చినందుకు ఈసారి వచ్చి నాకైతే ఫుల్ హ్యాపీ.
ఫస్ట్ ఇయరే హై అనుకున్నాం, ఈసారి ప్రాక్టికల్స్లో కూడా అన్నిట్లో థర్టీకి థర్టీ వచ్చినాయి.
ఎందుకంటే మా పాప ఎంత అంటే తను నైటు పగలు నిద్ర లేకుండా ఆ కండ్ల కింద దాన్ని కష్టపడేది ఏంటంటే కండ్లకు ఈడ బాగా స్ట్రెయిన్ అయినప్పుడు ఇక్కడ పొట్టులాగా లేచి ఆ మచ్చలాగా వస్తుంది. అయితే డాక్టర్ చెప్పారనమాట, స్ట్రెస్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఇట్లా వస్తుందని చెప్పారు.
ఏమో చెప్తున్నా కదా, రిలీఫ్ నాకు.
కాకపోతే నా పాప కష్టపడ్డానికి నాకు ఎంత ఉన్నా అంటే మా పాప కష్టానికి ఆ దేవుడి
అమ్మమ్మ
వరం వల్ల ఆమె హ్యాపీ, చాలా చాలా హ్యాపీగా ఉన్నాం.
తెచ్చుకున్నా, నేను తెచ్చుకున్నా, మార్కులు తెచ్చుకున్నా.
ఓ ఫుల్ ఇక ఇదే
అమ్మ ఫోన్. అమ్మమ్మ, చిన్న అమ్మమ్మ ఫుల్ హ్యాపీ.
ఇక బాకా వచ్చేసి వచ్చి కూర్చున్నది. అందరికీ ఇదే కదా, అమ్మ అందరికి ఏడుపు అంటే ఆనంద బాష్పాలు ఇవన్నీ.
అమ్మ ఏడుస్తుంది, అమ్మ ఏడుస్తుంది.
ఎందుకంటే నువ్వు కష్టపడ్డ ఫలితానికి.
నేను అనుకున్నా నైన్ హండ్రెడ్ అబౌవ్ వస్తే చాలు అనుకున్నా.
అక్కి నానా నువ్వు కూడా మాకు ఇట్లాంటి ఆనందం మీరా మా అయ్య కానీ వీడు బుడ్డి చూపించే రకమే కానీ ఆనందం ఇచ్చే రకం కాదు వీడు. చూశారు కదా ఈరోజు. అదేవిధంగా మా పాపతో పాటు ఇంటర్మీడియట్ రాసిన ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఈ విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్ అండి. మీరు అదే అదే మా పాపకు ప్రతి ఫోన్ పరంగా అంటే మెసేజ్లతో, ఫోన్లతోని చాలామంది బ్లెస్ చేశారు. కంగ్రాచులేషన్ చెప్పిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. అందరూ మా అంటే మా ఫీలింగ్స్ ఏంటి, మా మా వాళ్ళ ఎక్సైట్మెంట్ ఎట్లా ఉన్నది అంతా చూశారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye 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 bye.